జహీరాబాద్ పార్లమెంట్ ప్రచార కార్యక్రమంలో భాగంగా నాతో ఇచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ గౌరవనీయులు శశికళ యాదవ్ రెడ్డి గారు మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రారెడ్డి గారు, మరి సోదరుడు యువజన కాంగ్రెస్ సెక్రటరీ రాకేష్ షెట్కర్ గారు, మరి మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ మన మల్లారెడ్డి గారు, మరి ఇంకా మాజీ మండల అధ్యక్షులు నాగడ గారు, market committee chairman P S A chairman Maruthi Reddy గారు, గోపాల్ గారు, మన రాహుల్ రెడ్డి గారు,
ఏమనుకోవాలి అన్నాని జరుగుతూ ఉండదు మాట్లాడడం.
ఇంకా మాజీ జెడ్పీటీసీ సర్దార్ గారు, ప్రకాష్ రాథోడ్ గారు, ఇంకా వేదిక పైనటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా అప్పటి నుంచి చాలాసేపటి నుంచి నిలబడి మేము వస్తామని ఎదురు చూస్తున్నటువంటి ఇంతసేపు వెయిట్ చేసినందుకు ముఖ్యంగా కాంగ్రెస్ పెద్దలకు, యువకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. గత పది సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి గారు చనిపోయిన నుంచి మనకు కష్టాలే కష్టాలు, మనకు అన్ని కష్టాలు. ఈ టిఆర్ఎస్ దరిద్రం పాలన, దౌర్జన్యాలు, అరాచకాలు. ప్రకాష్ రాథోడ్ చెప్పినట్టు నా గొప్పతనం ఏం లేదు, మీరందరూ నా వెనుక ఉన్నందుకు పది సంవత్సరాలు కొట్లాడినా. నేను ఒక్కరిని ఎక్కడ కొట్లాడతా, మీరందరూ ఈరోజు చూస్తున్నారు. మీరు నాలుగు నెలలు కాలేదు అప్పుడే పార్టీ బదలాయిస్తున్నారు. అప్పుడు భయపడకుండా కాంగ్రెస్ లోకి వస్తాం సార్, ఫోన్ చేస్తున్నారు, సార్ మేము ఈ పార్టీలో కలుస్తాం సార్, కలుస్తాం సార్ అని. భూములు భూములు కబ్జా పెట్టిండ్రు, అన్ని పైసలు తినిపోయినరు, దౌర్జన్యాలు చేసిండ్రు. ఎక్కడెక్కడ టిఆర్ఎస్ నాయకులు భూములు కబ్జా పెట్టిండ్రు మొత్తం అందరికి చెప్పేసి ఎంక్వైరీ పెట్టించిన. శంకరంపేట మండలంలో కానీ మనూరు మండలంలో కానీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తే ఒక్కరొక్కరు సార్ మీ పార్టీలో కలుస్తాం, పార్టీలో కలుస్తాం అని వస్తున్నారు. అదే పది సంవత్సరాల నుంచి అక్రమంగా పోలీస్ కేసులు బనాయించిండ్రు. ఆ మనం హరీష్ రావును అడ్డుకుంటే అందరు మా మీద కూడా కేసులు బనాయించిండ్రు. మీ అందరి మీద భూములు కబ్జా పెట్టిండ్రు. పాపం గరీబోళ్ళై ఎంతో మంది భూములు కబ్జా పెట్టిండ్రు. అంత దౌర్జన్యం అరాచకం చేస్తే అసైన్మెంట్ భూములు లాక్కుంటే ఏం చేసినా కూడా ఎదరకుండా బెదరకుండా సంజీవన్న ఎంబడి ఉండి కొట్లాడినందుకు మీకందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఇప్పుడు భగవంతుడు మన కష్టాన్ని అన్ని చూసి ఆశీర్వదించి ఈరోజు మనకు ఒక అవకాశం ఇచ్చిండు. అవకాశం కానీ నన్ను గెలిపించలేదు. రేవంత్ రెడ్డి గారు అంటే డైనమిక్ ముఖ్యమంత్రిని చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అరవై నాలుగు సీట్లతోని ఏర్పాటు చేసిన ఘనత మీకు అందరికీ దక్కిందని చెప్తా ఉన్నాం. ఈరోజు ఆ రోజు భయపడలేదు, ఈ రోజు భయపడతామా?
అదే అంటున్నాను. అందుకే ఈరోజు కే అభివృద్ధి ముందు దూసుకుపోదాం. కేవలం మూడు నాలుగు నెలల్లో యాభై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చినాం. యాభై కోట్ల రూపాయలు ప్రతి ఎన్నో ఊర్లలో సీసీ రోడ్లు వేసినాం, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు శాంక్షన్ చేసుకున్నాం, అంగన్వాడీ బిల్డింగ్లు శాంక్షన్ చేసుకున్నాం. తర్వాత దాంట్లో భాగంగా తాగు నీళ్ళు మనకు వస్తే కష్టం వస్తుంది అని చెప్పేసి రెండున్నర కోట్ల రూపాయలు తాగే నీళ్ళ గురించి పెట్టాం. కానీ చాలా తాండాలలో, జీర్గి తాండా, తర్వాత బోర్గి తాండా, చాలా తాండాలో ఎక్కడో ఎక్కడో మారుమూల ప్రాంతాలలో ఊర్లలో చాలా చోట్ల నాకు నీళ్ళు వస్తలేవని చెప్పి చెప్పడం జరిగింది. రోజు పొద్దున్న లేచి గంట సేపు ఆర్డబ్ల్యూఎస్ అధికారులతోనే అక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి అని రోజు మాట్లాడుతూ ఉన్నాం. అట్లాంటి వాటిలో నీళ్ళు వస్తలేవని చెప్తే మొన్ననే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, మా నేను రెండున్నర కోట్లు పెట్టినా కానీ మా ఇంకా నీళ్ళు వస్తలేవు, ఆ పైసలతో రిపేర్ చేపించి మాకు తాగునీరు ఇవ్వాలి మన తాండాలల్లా అని చెప్తే చెప్తే అడిషనల్ కలెక్టర్ను పోయి బోరికి అన్ని తాండాలు, కళ్యాణ్ మండల్, కంటి మండల్, ముఖ్యంగా చంద్రశేఖర్ గారిని అడిషనల్ కలెక్టర్ వచ్చి మొన్న మొత్తం అన్ని తిరిగిపోయిండు. తాండాలు, ఊర్లు ఎక్కడెక్కడ నీళ్ళు వస్తలేవు అని చెప్పేసి మిషన్ భగీరథ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అందరూ వచ్చి చూసిపోయారు. అయితే ఒక రిక్వెస్ట్ చేసిన సార్కు, సార్ ఇంత కష్టం ఉన్నది, మేము పెట్టిన ఫండ్లో బోర్లు వేసుకుంటాము నీళ్ళు తాగే నీళ్ళ కంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది, కలెక్టర్ మేడం ఒప్పుకుంటలేదని. సరే పోనీ ఈ పదమూడు తారీఖు ఓటింగ్ అయిపోయినాక మాకు అందరికి ఇవ్వండి తాగే నీళ్ళ గురించి బోర్లు వేసుకోనికి అవకాశం ఏమంటే సరే మేము ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. మళ్ళా ఇంకా మళ్ళీ అడిషనల్గా ఇంకో కోటి రూపాయలు ఇచ్చింది మేడం, కలెక్టర్ మేడం నీళ్లు తా రెండున్నర కోట్లు కూడా సరిపోతలేవు, ఇంకా అడిషనల్ కావాలంటే మరొక కోటి రూపాయలు కూడా తాగే నీళ్ళ గురించి మనకు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక అభివృద్ధి కార్యక్రమాలు అంటారా, ఆరు గ్యారెంటీలు అయితే మీకు అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసిండ్రు, ఆ ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో అమలు చేసి తీరుతాయి. ఐదు గ్యారెంటీలు అమలు చేసింది, ఇంకో గ్యారెంటీ అమలు చేసేది ఉన్నది. మొన్ననే హరీష్ రావు గారు రెండు కండ్లు అన్నారు, కిషన్ రెడ్డి గారు చనిపోయినాక సిద్దిపేట ఒక కన్ను, నారాయణ ఖేడ్ ఒక కన్ను అని. ఆ ఏడపోయినా ఇదే కథ. సూర్యాపేట పోతే సూర్యాపేట ఒక కన్ను, సిద్దిపేట ఒక కన్ను అంటాడు. మహబూబ్ నగర్ పోతే మహబూబ్ నగర్ ఒక కన్ను, సిద్దిపేట ఒక కన్ను, అన్ని సిద్దిపేటకే చేసుకున్నాడు, మనకేం చేయలేదు. ఎన్నోసార్లు మీరు చూసిండ్రు ప్రెస్లో, టీవీలలో మొత్తం మాట్లాడినా. శ్వేతపత్రం రిలీజ్ చేయండి, నారాయణ ఖేడ్ కిషారెడ్డి గారు చనిపోయినాక నారాయణ ఖేడ్కి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు, గజ్వేల్కు, సిరిసిల్లకు, సిద్దిపేటకు ఎన్ని కోట్లు తీసుకుపోయారు అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. గతంలో మనకు తెలంగాణ రాకముందు నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి ఆంధ్రలో దోసుకపోతా ఉన్నారని చెప్పిండ్రు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళే దోసుకుంటున్నారు.
ఏం చేసింది పది సంవత్సరాలు అంటే ఏమీ చేయలేదు. పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలించి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిన ఘనత ఈ దౌర్భాగ్యపు టిఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. ఈరోజు కడుపులో ఉన్న పిల్లల మీద కూడా రెండు రెండు లక్షల రూపాయలు అప్పు ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముప్పై వేల కోట్ల రూపాయలు మొన్ననే మిత్తి కట్టడం జరిగింది. ఖజానా ఖాళీ చేసిండ్రు. మనకు అయినా కూడా ఈ ఆరు గ్యారెంటీలు కానీ ఎలక్షన్లో మనం ఇచ్చిన హామీలు కానీ అన్ని నెరవేర్చి, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాట తప్పలేదు, మాట మీదనే ఉండి ఇచ్చిన హామీలను నెరవేరింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆరు నిమిషాలు కృషి చేసి ఈరోజు అన్ని హామీలు అమలు చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇళ్ల సైట్స్ గురించి జాగా ఉన్న వాళ్ళకు ఫస్ట్ ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ప్రోత్సహిస్తా ఉన్నారు. తర్వాత జాగా లేని వాళ్ళకు కూడా ప్రభుత్వ స్థలాలు ఎక్కడైనా ఉంటే వాళ్ళకు కూడా అది సేకరించి డెబ్బై గజాలు ఎనభై గజాలు జాగా ఇచ్చి వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ఇల్లు కట్టుకునే విధంగా కృషి చేస్తారని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు అందరూ చెప్పిండ్రు, హరీష్ రావుకు ఛాలెంజ్ చేసిండ్రు, రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు ఆగస్టు పదిహేను లోపల మాఫీ చేస్తామని చెప్పి చెప్పిండ్రు. రాజీనామా చేస్తా అంటే నీ రాజీనామా జేబులో పెట్టుకొని తయారుండు హరీష్ రావు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. సో ఇటువంటిది కార్యక్రమాలు మనం చేపట్టుకుంటా ఉన్నాం. తర్వాత ముఖ్యంగా అభివృద్ధి బాగా ఎప్పుడు మేము చెప్పినాం, మా పాప సర్దార్ మొత్తం ఎంఆర్ఓ చెప్పి ఐదు ఎకరాల భూమిని సేకరించిండ్రు. One thirty two K V substation గతంలో కృష్ణారెడ్డి గారు ఉండగా ప్రపోజల్ పెట్టుండే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మరుగున పడేసిండ్రు. మళ్ళీ నేను గెలిచిన తర్వాత one thirty two K V substation గురించి మళ్ళా ప్రపోజల్ పెట్టడం జరిగింది అని చెప్పేసి మీ కంటి సోదరులకు అందరికి చెప్తా ఉన్నాం. దానివల్ల ఎంతో మందికి లాభం అవుతుంది. ఇక పరిశ్రమల గురించి మొన్న అడిగిన శంకరంపేటల రేవంత్ రెడ్డి గారు చెప్పినారు రెండు వేల ఎకరాలు చూడమని చెప్పేసి ఎక్కడన్నా మరి రెండు వేల ఎకరాలు సేకరిస్తే కంటి చుట్టుముట్లే మొత్తం మనము పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం. గతంలో పరిశ్రమలు చేస్తామని చెప్పేసి బీబీ పాటిల్ గారు కూడా చెప్పారు, కానీ వాళ్ళిద్దరు పంచాయతీల ఆ పరిశ్రమ రాలేదు, ఏం రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కృత నిశ్చయంతో ఉన్నారు. నేను అడిగిన శాంతికుమారి సిఎస్ గారిని పోయి తర్వాత రేవంత్ రెడ్డి గారిని, సార్ అన్ని పరిశ్రమలు హైదరాబాద్ చుట్టుముట్టు పెడితే ఎట్లా సార్, మా యువకులకు ఉపాధి రావాలి, మీరు గ్రామీణ ప్రాంతాలలో పెట్టండి, ఇది ఒకటి నారాయణఖేడ్ ఒకటి కాదు, అంతటా గ్రామీణ ప్రాంతాలలో పెడితే ఎక్కడో అక్కడ హైదరాబాద్ వలసలు రాకుండా అక్కడే ఉండి ఉద్యోగాలు చేసుకుంటారని చెప్పిన పాజిటివ్ స్పందించారు. ఈ రోజు కూడా మీకు అడుగుతా ఉన్నా, ప్రభుత్వ భూమి రెండు వందలు మూడు వందల ఎకరాలు ఉన్నా సరే ఇంకా కొనుక్కుంటామంటే మీకు పది నుంచి పదిహేను లక్షల రూపాయలు ఎకరానికి ప్రభుత్వం నుంచి ఇప్పిస్తా, ఎవరన్నా రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే చెప్పండి అని మీకు చెప్తా ఉన్నా.
తర్వాత ఇది ఒకటే కాకుండా బసవేశ్వర ప్రాజెక్టు, కాళేశ్వరం మునిగిపోయింది, మేడిగడ్డ బసవేశ్వర ప్రాజెక్టు అది పోయింది, ఎప్పుడైతుందో లేట్ అవుతుందో ఏమో తెలియదు. అవన్నీ రిపేర్ చేసి మళ్ళా కొత్త కట్టి ప్రాజెక్ట్ కట్టేసరికి అప్పటి వరకు మనకు అలాట్ చేసిన సింగూరులో నీళ్లు ఎనిమిది టీఎంసీల నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా మన సురేష్ కుమార్ షెట్కార్ గారు నేను రేవంత్ రెడ్డితో మాట్లాడి మా ఎనిమిది టీఎంసీలు మాకు నిజాం సాగర్కి ఇచ్చే నీళ్లు ఇడవకుండా మా ప్రాంతానికి మూడు నియోజకవర్గాలు అందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్ కు లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా దాన్ని ప్రాజెక్ట్ తయారు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది కంటి మండలం కూడా సస్యశ్యామల అయ్యే విధంగా మేము ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా తీసుకొని వస్తామని మీకు చెప్తా ఉన్నాను. అభివృద్ధి కార్యక్రమం ఇంకా రండి మనిషి మీరు ఇక్కడ నాట్లేసారు. ఎస్సీ సోదరులు అర్జునవాడలో ఎస్సీ వాడలా ఎంతో మంది ప్రొటెస్ట్ చేసారు అప్పుడు ఈ రోడ్డు శాంక్షన్ గురించి అని చెప్పేసి. మొన్ననే మేము గెలిచిన తర్వాత చంద్రశేఖర్ రెడ్డి నేను పోయి మొత్తము ఈఎన్సి are and B దగ్గర కూర్చున్నాం. కూర్చొని దానికి ఎవరు టెండర్ వస్తలేరు, ఈ శాంక్షన్ చేసినా కూడా అది క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి మళ్ళా అర్జునవాడలో మీ రోడ్ ఏదైతే ఉందో దాన్ని సీసీ రోడ్డుగా శాంక్షన్ చేసుకొని వచ్చినాం, శాంక్షన్ చేసినామని చెప్పి చెప్తా ఉన్నాం. సీసీ రోడ్ చేసినాం, ఎవరు డాంబర్ రోడ్ అయితే లేదని సీసీ రోడ్ చేస్తే ముంగడికి వస్తారని సీసీ రోడ్ శాంక్షన్ చేసుకొచ్చుకున్నాం. ఇది ఒకటే కాదు, ఎక్కడ రోడ్లు తాలూకాలో ఎక్కడ రోడ్లు బాగలేవు, ఎరకపల్లి కానీ ఎక్కడ దెగిలివాడి కానీ ఎక్కడ కూడా రోడ్లు బాగలేవు. కాబట్టి తర్వాత మనకు నల్లవాగు బోనికి దీని తడకలు, తర్వాత ఏది మురుకుంజాలు మీదికెళ్ళి అక్కడ పోని కూడా రోడ్లు బాగలేవు. మళ్ళీ అదొకటే కాకుండా ఈ వాస రోడ్లు కూడా మొత్తం అక్కడ ఎక్కడ చూసినా రోడ్లు బాగలేవు. ప్రతి ఒక్క రోడ్డు గెలవంగానే అదే పని చేసిన, అన్ని రోడ్లు కూడా తయారు చేపించి ప్రపోజల్ తయారు చేపించి మొత్తం మినిస్టర్ గారి దగ్గర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మనకు ఈ దౌర్భాగ్య ప్రభుత్వంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉన్నది. ఆ అప్పు వలన మనము కొంచెం లేట్ అవుతా ఉన్నది. కానీ ఖచ్చితంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఫండ్స్ శాంక్షన్ చేసుకొని విడతల వారీగా ఒక్కొక్కటి అన్ని హామీలు కూడా నెరవేర్చి నారాయణ ఖేడ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది తీర్చిదిద్దుతారని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. మరి మన సోదరుడు సురేష్ కుమార్ షెట్కర్ గారికి అప్పుడు ఎట్లయితే అత్యధికంగా యాభై వేల మెజార్టీ ఇచ్చి ఎంపీగా గెలిపించుకున్నామో, ఈ రోజు కూడా మీరందరూ కష్టపడి ఈరోజు యాభై వేల మెజార్టీ మళ్ళా ఇచ్చి అంతకంటే ఎక్కువ ఇచ్చి ఈరోజు ఎంపీగా గెలిపించుకోవాలని చెప్తా ఉన్నాను. తర్వాత ఎవరో చాలా మంది చెప్తున్నారు, ఓ యువకులు మొత్తం బీజేపీ వైపు పోతున్నారు, యంగ్స్టర్స్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న యువకులందరూ బీజేపీ వైపు పోతున్నారని చెప్పారు. అది నాకు అబద్ధం కనిపిస్తున్నది. ఇంతమంది యువకులు కాంగ్రెస్ చేతి గుర్తు ఓటేయడానికి ఇంతమంది రెడీ ఉన్నారు, బీజేపీకి ఎవరు పోతలేరని చెప్పేసి మీరే నిదర్శనం అని చెప్పి చెప్తా ఉన్నాను. సోదరులారా, ఇంకా కూడా మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వచ్చే మళ్ళీ ఎలక్షన్ ఇది కాగానే సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్లో మన సర్పంచ్ కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకోవాలి. లేకుంటే ఎమ్మెల్యే ఒకడవుతాడు, ఆ తీర్మానం ఇష్టోడు ఇంకోటి అవుతాడు, ఎప్పటికి కిరికిరి అవుతుంది. ఆ ఇక మళ్ళీ నేను ఫోన్లు చేయాలి ఆఫీసర్లకు, అట్టెట్లా చేస్తావు మా వాళ్ళకు. ఆ కష్టం లేకుండా కష్టపడి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, సింగిల్ విండో చైర్మన్లు అందరిని గెలిపియండి. ఐదు సంవత్సరాలు నిద్రపోకుండా అభివృద్ధి గురించి, నారాయణఖేడ్ అభివృద్ధి గురించి కృషి చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఇంకొకటి మా అబ్జర్వర్ చెప్పాను ఇప్పుడే, కర్ణాటక అబ్జర్వర్ పోయి ಯಾರಂದ್ರೆ ಗಂಡ ಎಲ್ಲ ಹೆಂಡತಿಗೆ ಹೇಳ್ಬೇಕಂತೆ, ಹೆಂಡತಿಗೆ ಹೇಳಿ ಕೈಗೆ ಓಟ್ ಹಾಕಂತ. ನಾನು ನಾನೆಲ್ಲ ಹೇಳಲ್ಲ, ಯಾಕಂದ್ರೆ ತೆಲಂಗಾಣ ಹೆಣ್ಮಕ್ಳು ಬಹಳ ಜಾಣರಿದ್ದಾರೆ, ಬಹಳ ಹುಷಾರಿದ್ದಾರೆ. ಅವ್ರ ಅವರೇ ಗಂಡನಿಗೆ ಹೇಳ್ತಾರೆ, ಅವರೇ ಹೋಗಿ ನೀವು ಸೆರೆಕೊಂಡು ಬೇರೆ ಏನಾದ್ರೂ ಹಾಕ್ಬಿಟ್ರಿ, ಆ ಕೈಗೆ ಹಾಕ್ಬೇಕು ಅಂತ ಅವರು ಗಂಡನಿಗೆ ಹೇಳ್ತಾರೆ ಅಂತ ಹೇಳ್ತಾ ನಾನು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ಜೈ ಹಿಂದ್, ಜೈ ಕಾಂಗ್ರೆಸ್, ಜೈ కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.